అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూస్తున్నాం, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి వేసిన ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరికి నేను నామినేషన్ దాఖలు చేసిన ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు, కంగ్రాచులేషన్స్ చెప్తూ, అలాగే ఇప్పుడు రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నామినేషన్ వేయబోతున్న ప్రతి ఒక్కరికి, ఎస్పెషలీ మా మైనార్టీ సోదరులకి, మా మైనార్టీలకి 7 సీట్లు కేటాయించిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే పార్టీలకు అవకాశం ఇచ్చినారు. ఆ 7 constituency minority, SC, ST, BC, minority ప్రతి ఒక్కరు కూడా ముందుకు వచ్చి మా మైనార్టీ సోదరులకు గెలిపించాలా. గెలిపించి ఖచ్చితంగా దీనికి మనం చట్టసభల్లో పంపిస్తే మళ్ళీ మన మైనార్టీ కమ్యూనిటీకి ఇంకా మంచి జరిగే అవకాశం వస్తుంది. అలాగే 175 నియోజకవర్గాల్లో కూడా మన మైనార్టీ సోదరులకి ప్రతి ఒక్కరికి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, గమనించాల్సిన అవసరం, ఏ రకంగా మనకి ఇబ్బందులు పడినాం, ఏ రోజు ఏ పరిస్థితుల్లో ఉన్నామో, మనం ఈరోజు ఎదిగినాం, ఇంత స్థాయికి ఎదిగినామంటే అది కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి తరపున అనేసి మనం గమనించాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రతి ఒక్క నేను SC, ST, BC, minority సోదరులకి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఒకటే, మనం మరీ అధికారంలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి తెచ్చుకుంటే మన అభివృద్ధి ఎలా జరిగిందో మరీ అది కంటిన్యూ అవుతుంది. పెన్షన్ రూపంలో అయితేనేమి, అలాగే మంచి మంచి పథకాలు, అమ్మఒడి అయితేనేమి, ఇంకోటి ఏమి మంచి మంచి పథకాలు మరీ మనకి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 175 నియోజకవర్గాల్లో కూడా ఖచ్చితంగా రీచ్ అయిపోతున్నాము. జై జగన్, జై జై జగన్.